మహిళలే భయపడుతున్నారంట. తెల్లవారుజామున 3 గంటల వాళ్ళు 3 నుంచి 4 లోపల వెళ్ళిపోతారంట పనులు చేయడానికి. అంతే కదా స్వామి? 3 నుంచి 4 లోపల పనులు
నీళ్ళలో పోవాలంటే భయం వేస్తుంది.
4 గంటల నుండి ఇక్కడ పనులకు పోతారు పాపం. వాళ్ళు చాలా కష్టాలలో పోతారు. మొక్కు ఉంటుంది ఇప్పుడు.
నీళ్ళలో దిగాలంటే భయం. నీళ్ళలో దిగినామంటే కాళ్ళన్నీ నవ్వలు వస్తాయి, దురదలు వస్తాయి.
నవ్వలు కూడా ఇబ్బందులు.
చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు.
కల్పించి భక్తులకు
అనుకూలంగా ఉండేటట్టుగా చేస్తే చాలు. ఇది కొంచెం క్లియర్ చేస్తే చాలు. ఈ వాసనకు అసలు ఇక్కడ నిలవలేకుండా 200 కాలనీ స్వామి గారు ఇది.
మహిళలు కనీసం రోజు ఒక 50 మంది,
50-60 మంది పనులకు పోతుంటారు. ఇదే దాంట్లో ఇబ్బందిగా ఉంది.
లైటింగ్ లేకపోవడము, ఈ నీటిలో
లైటింగ్ లేనిది, ఎన్నో కష్టాలు పడుతున్నాము.
లైటింగ్ లేకపోవడము, ఈ నీటిలో ఎక్కువ జరగడం వల్ల.
నా పేరు నరసింహస్వామి. ఇక్కడ వచ్చేసి వర్షం పడినప్పుడల్లా మోకాళ్ళ లోతు నీళ్ళండి. ఎప్పుడు వచ్చిన భక్తులంతా పాపం చాలా ఇబ్బందిగా ఇక్కడ లోపలికి రావడం జరుగుతుంది. అయితే ఏంటంటే ఇక్కడ పురుగు పుట్టలు కాంచి బాగా తిరుగుతున్నాయి. ఇక్కడంతా శ్మశానం ఏరియా. ఇక్కడంతా ఇది ఎస్సీ కాలనీ, ఎస్సీ కాలనీ మోడంపల్లె నరసింహస్వామి. ఇక్కడ భక్తులు రోజు 50-60 మంది రోజు వస్తుంటారు ఇక్కడ బాగా. అందుకాబట్టి ఏదో అధికారులు మంచిగా చూసుకొని మమ్మల్ని రొంత ఈ నీళ్లు లేకుండా చేస్తే ఇంతకంటే మాకు కావాల్సింది ఏం లేదు. అది ఒక్కటి చేస్తే చాలు.
వాటర్ ఎప్పటి నుంచి ఉంది సార్?
ఎప్పుడు వర్షం వచ్చినా ఉన్నాయి, ఎప్పటికీ ఉన్నాయి. కాలువ నీళ్ళు మురికంతా ఇక్కడనే ఉంటుంది. మురికంతా దేవుని గుడి కాడనే ఉంటుంది. భక్తులంతా ఇక్కడనే కాళ్ళు తుడుచుకోనికి కాంచి నీళ్ళు లేకుండా పోయినాయి.
ఎప్పుడన్నా అధికారులకు తెలియజేశారా?
మచ్చుగా చేసినాం, మచ్చుగా చేసినాం, ఎవరు పట్టించుకోవడం లే.
డ్రైనేజ్ పోవడమే లేదు.
పోవడమే లేదు, అంతా నిలబడిపోయి గుడి ముందరనే ఉన్నాయి. అంతా చాలా ఇబ్బందిగా ఉంది అసలు. మేము భోజనాలు కానీ చేయలేకపోతున్నాం ఈ కంపుకు. అంత ఇబ్బంది పడుతున్నాం. గుళ్ళ పూజారులు కాంచి గుడ్డలు కట్టుకొని పూజ చేయాల్సింది వచ్చింది ఈ వాసనకు, అట్ట వచ్చింది అనమాట.
దూర ప్రాంత భక్తులు వచ్చినప్పుడు
చాలా చాలా దూరం నుండి వస్తున్నారు, ఎక్కడి నుండి ఎక్కడి నుండి వస్తున్నారు. కానీ పాపం వాళ్ళు నిలవన్నీకి లేదు, అంత ఇబ్బంది ఇబ్బందిగా ఉంది. అంత వాసన ఇక్కడ అంత బాగా రోతగా ఉంది. అదే పండుకోనికి చాలా ఇబ్బంది ఉంది.
నడవడం లేదంటే పండుకోవడానికి ఇబ్బందిగా ఉందా?
లేదంటే అప్పుడు బాగా ఎండల కాలం బాగుండేది.
ఏ ప్రాబ్లమే?
ఎండల కాలం అంతా నుద్దలు చేస్తుంది, ఇప్పుడు నుద్దలు చేయడం లే. ఈగలు ఇంతింతలా ఉన్నాయి, ఇంతింతలా ఈగలు ఉన్నాయి. అట్టా ఇబ్బందిగా ఉంది.
దానివల్ల ఏమైనా జబ్బులు వస్తాయని భయపడి
చాలా జబ్బులు అందరూ ఈడ పూజారులే పాపం రోజు ఇంకా ఇట ఇబ్బందులు పడుతున్నారు, జ్వరంతో పడిపోతున్నారు. అసలు మహిళలు వాళ్ళు చీకట్లో పాపం వాళ్ళ కడపాత్రం కోసము ఇళ్ళ పనులు పోతారు.
మొడంపల్లి నుంచి చాలా మంది మహిళలు అక్కడక్కడ పనులు చేస్తున్నారంట తెల్లవారుజామున పోవడం వల్ల.
చీకట్లో 5 గంటలకే ఇట్లా వచ్చి ఇట్లా పోతుంటారు, వీళ్ళు కాంచి ఇబ్బంది పడుతున్నారు పాపం.
ఇళ్ళ పనులు పోతాం, 4 గంటలకు ఇల్లు ఇడుస్తాము.
అది
ఈ నీళ్ళలో పోవాలంటే మాకు చాలా కష్టంగా ఉంది.
చాలా కష్టంగా ఉంది అందరూ.
ఏమన్నా ఉంటాయంటే గిన మేము ఏదో బతుకు తెరువు కోసం పోతున్నాం.
చీకట్లో లేకుంటే లేదు, వాళ్ళు చాలా కష్టాలు.
పోతే తిన్నా లేకుంటే ఆ బతుకు.